తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం రోజు రోజుకు ఈటెక్కుతా ఉంది. హుజురాబాద్ ఎలక్షన్లో హుజురాబాద్ ప్రజలు ఒకరిని గువ్వ మించలు చంపితే గువ్వ గుయ్యమనిపోయి ఇంట్లో వండుకున్నాడు. ఒకరిని సంపుడు చంపితే పోయి ఇంట్లో బాల్కనీలో వండుకున్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు పక్షులు గూటిలో నుంచి వదిలిపెడితే ఏ విధంగా అయితే ఎగిరెగిరి గంతులు పడతాయో గా విధంగానే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు మళ్ళీ ఎగురుతూ ఉన్నారు. మునుగోడు ఎలక్షన్లు ముందుకు రాగానే మళ్ళీ వీళ్ళు తెర మీదకి వచ్చిళ్ళు. అంటే ఈరోజు ఎలక్షన్లు వస్తే, మునుగోడు ఎలక్షన్లు వస్తే మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులను నిండా ముంచుతారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు మీకు అండర్ డ్రైవర్లు కొనిచ్చింది ఎవరో గుర్తుపెట్టుకోవాలి, మీకు చెప్పులు కొనిచ్చింది ఎవరో గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ఉద్యమంలో మీకు ఈరోజు తెల్ల బట్టలు వేసుకొని లగ్జరీ కార్లలో మెయింటైన్ చేస్తూ ఉన్నారంటే దానికి కారణం etela rajender గారిని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీరు మీ ఇల్లు చక్కదిద్ది పెట్టుకొని బయటకు వచ్చి మాట్లాడాలి టీఆర్ఎస్ పార్టీ నాయకులారా. మీరు దళిత కాన్స్టిట్యున్సీలలో మీరు ప్రజాప్రతినిధులు అయ్యిల్లు కదా. మీ దళిత హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు పెట్టిండ్రు. మీ యొక్క కాన్స్టిట్యున్సీలో నిజమైన పేదవారికి, పేద బడుగు బలహీన వర్గాల వారికి మీరు దళిత బంధు ఇవ్వాలి. మూడు ఎకరాలు లేనటువంటి దళితులకు దళిత బంధు ప్రకటించాలి. మీరు గు పూరి గుడిసెలో ఉన్నటువంటి వ్యక్తులకు మరి దళిత బంధు ఇవ్వాలి. లేకపోతే ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మిమ్మల్ని ఇక్కడ హుజురాబాద్లో తంతే పోయి మళ్ళా మునుగోడుకు పోతా ఉన్నారు, మునుగోడు తంతే పోయి మీ ఇంట్లో వంటరు. అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మీ స్థాయికి మించినట్టు మాట్లాడితే ఎవరైనా ఎవరి స్థాయి అయినా మించి మాట్లాడతారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. etela rajender గారిని కానీ భారతీయ జనతా పార్టీ నాయకులను, భారతీయ జనతా పార్టీ పార్టీని ఏమనంటే మిమ్మల్ని ప్రజలే తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజు భారతీయ జనతా పార్టీది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ కేసీఆర్ గారు కేసీఆర్ గారి మీద నిలబడతా అని చెప్పి etela rajender గారు ప్రకటిస్తే మీరొచ్చి etela rajender గారిని బెదిరిస్తే భయపడేటువంటి వ్యక్తి కాదు, భయపడే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజులలో మిమ్మల్ని ముంచి తేలుతాం. ప్రతి ఒక్క అసెంబ్లీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎగిరెగిరి పడకండి, మీరు ఎగిరితే ఎంత ఎగిరితే అంత పోయి మునుగుతారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. పన్నెండు వందల మంది బలిదానాలైనటువంటి తెలంగాణ అసలు సీసలైన ఉద్యమకారుల కోసం భారతీయ జనతా పార్టీ ముందుంటుంది, వారి కోసం ఎంత దూరమైన పోతుంది. ఈ యొక్క నిరుపేద బడుగు బలహీన వర్గాల కోసం కూడా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది రాబోయే రోజులలో అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.